ఏపీలోని వర్కింగ్ జర్నలిస్టులకు నూతన అక్రిడేషన్లు వెంటనే మంజూరు చేయాలని ఆర్డీఓ ఏఓకు జర్నలిస్ట్ నాయకుల వినతి. ఏపీ వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టులకు నూతన అక్రిడేషన్లు మంజూరు చేయాలని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో పులివెందుల పట్టణంలోని ఆర్డీఓ కార్యాలయం ఏవోకి జర్నలిస్టులు వినతిపత్రం అందజేశారు. ఆంధ్రప్రదేశ్లో వర్కింగ్ జర్నలిస్టులకు కొత్త అక్రిడేషన్లను ప్రభుత్వం వెంటనే మంజూరు చేయాలని, గత ప్రభుత్వం ఇచ్చిన అక్రిడేషన్లను కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెన్యువల్ చేయడం జరుగుతున్నది తప్ప నూతన అక్రిడేషన్లు మంజూరు చేయడం లేదని అన్నారు. కావున ఏపీలోని వర్కింగ్ జర్నలిస్టులకు నూతన అక్రిడేషన్ కార్డులను వెంటనే మంజూరు చేయాలని వారు పేర్కొన్నారు.
We want, we want జర్నలిస్టుల సమస్యలను, జర్నలిస్టుల సమస్యలను, జర్నలిస్టుల సమస్యలను, జర్నలిస్టులకు తక్షణమే నూతన అక్రిడేషన్ కార్డులను, జర్నలిస్టులకు తక్షణమే నూతన అక్రిడేషన్ కార్డులను, అర్హులైన జర్నలిస్టులకు ఇంటి స్థలాలను, అర్హులైన జర్నలిస్టులకు ఇంటి స్థలాలను, అర్హులైన జర్నలిస్టులకు ఇంటి స్థలాలను, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టులకు అక్రిడేషన్లను వెంటనే, జర్నలిస్టులకు అక్రిడేషన్లను వెంటనే.
We want justice. We want justice. We want justice. జర్నలిస్టుల సమస్యలను జర్నలిస్టుల సమస్యలను We want We want అక్రిడేషన్లను అక్రిడేషన్లను నూతన అక్రిడేషన్లను నూతన అక్రిడేషన్లను We want We want We want
పరిష్కరించాలి. పరిష్కరించాలి. Justice. Justice. వెంటనే ఇవ్వాలి. వెంటనే ఇవ్వాలి. వెంటనే ఇవ్వాలి. వెంటనే ఇవ్వాలి. Justice. Accreditation. Accreditation.